ఒక రెండు ఉడుకులు మనకు రానిచ్చి స్టవ్ కట్టేయడమేనండి. మనకి కలగాయ పులుసు తయారైపోయింది. చక్కగా తొమ్మిది రకాల కూరలతో తయా I mean నేను పదకొండు రకాలు వేసుకున్నాను. పదకొండు రకాల కూరలతో చక్కగా తయారు చేసుకున్న పులుసు అయితే చక్కగా రెడీ అయింది. ఇదండి కలగాయ పులుసు. చూసారు కదా, చిక్కబడిందండి. మరింత అంటే మనకి పులుసు కొంచెం మరీ నీళ్ళల్లా కాకుండా కొంచెం ఈ విధంగా చిక్కగా ఉంటే బాగుంటుంది కాబట్టి లైట్గా పిండి వేసుకున్నానండి. మరీ ఎక్కువ ఎక్కువగా వేసుకుంటే మనకి అది కూడా బాగోదన్నమాట. ఇక ఇది కూడా చూద్దామండి, ఆవిరి కుడుములు ఎంతవరకు వచ్చాయో. చాలా బాగా తయారైపోయాయండి, అసలు పొగలు వస్తున్నాయండి. చూడండి ఎంత బాగున్నాయో ఆవిరి కుడుములు, గ్లాస్ ఇడ్లీలు కదా. ఇక స్టవ్ కూడా ఆఫ్ చేస్తానండి. చక్కగా మనం నెయ్యి పోపు పెట్టి తయారు చేసుకున్న కలగాయ పులుసు గుమగుమలాడుతూ ఎంతో మంచి వాసన కూడా వస్తుంది అనమాట బయటకు అసలు ఇక్కడ. అలాగే ఆవిరి కుడుములు వేడివేడిగా, ఇప్పుడు వేడిగా ఉంది కాబట్టి ఒక నేను ఈ విధంగా ముందు గ్లాసులను తీసి ఇప్పుడు చల్లారిన తర్వాత ఈ గ్లాస్ ఇడ్లీని ఈ విధంగా చూసారు కదా, ఒక స్పూన్ బ్యాగ్ సహాయంతో నేను ఈ విధంగా నీట్గా తీసి, అంతేనండి. జస్ట్ మనం ఇలా ట్యాప్ చేస్తే మనకి కంచంలోకి పడిపోతుంది అనమాట ఇడ్లీ. చూడండి ఎంత బాగున్నాయో కుడుములు, అలాగే మొలక పెసలు, అలాగే అమ్మవారి నైవేద్యానికి కలగాయ పులుసు. ఇక పైనేమో నెయ్యి వేసి ఇప్పుడు నైవేద్యం పెట్టడం కోసం ఈ విధంగా నేను కొంచెం నెయ్యి వేసుకుంటున్నానండి. అంతేనండి. చూసారు కదా, చక్కగా అమ్మవారి నైవేద్యాలు అయితే రెడీ అయిపోయాయండి. ఇప్పుడు పోలేరమ్మ తల్లికి మనం నైవేద్యం పెడతాం అన్నమాట. చూసారు కదండి. ఇప్పుడు మనం పూజ దగ్గరికి నైవేద్యం పట్టుకెళ్దామండి. ఇప్పుడు ఇక్కడికి బాల్కనీలోకి వచ్చేసామండి. ఇప్పుడు మనం ఇక్కడ బాల్కనీలో అరేంజ్ చేసుకున్నానండి ఇదంతా నేను ఈసారి. చూసారు కదా మొత్తం మీకు నేను పూజా విధానంలో చెప్పాను కదండి. కంద బచ్చల మొక్కలకి అంటే కంద కంద మొక్క, అలాగే కంద తల్లి మొక్క, పిల్ల మొక్కలు, అలాగే బచ్చ బచ్చలి మొక్క, బచ్చలి తల్లి మొక్క, పిల్ల మొక్కలు అనమాట. ఈ విధంగా మొత్తం అన్నిటికీ నేను మీకు వీడియోలో పూజా విధానం వీడియోస్లో చెప్పిన విధంగా పూజ చక్కగా చేసుకున్నానండి, ఆచమనం చేసి. అదే విధంగా చూసారు కదా, ఇక్కడ పసుపు కొమ్ములు అమ్మవారికి కట్టాను. అలాగే నాకు ఒక పసుపు కొమ్ము తయారు చేసుకున్నాను, పిల్లలిద్దరికీ కూడా, ఆడపిల్లలైతే వాళ్ళిద్దరికి కూడా మనం పసుపు కొమ్ము కడతామండి. సో ఇక్కడ మొత్తం ఈ విధంగా మొత్తం అంతా అయిపోయిందండి నా పూజ. చక్కగా అమ్మవారికి నైవేద్యం కూడా పెట్టేశాను అనమాట పోలేరమ్మకి. చూడండి మొలక పెసలు కూడా ఎంత బాగున్నాయో. ఇక కుక్కర్లో ఉన్నది కూడా నైవేద్యం చూపించేశాను ఒకసారి. సో ఈరోజు వ్లాగ్ ఇదండి. వ్లాగ్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే Lavanya's Lifestyle ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో కలుస్తానండి. Bye friends, keep on watching Lavanya's Lifestyle.